Junior N T R ప్రస్తుతం వార్ టూలో నటిస్తున్నాడు. అటు తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఒక భారీ యాక్షన్ మూవీ చేస్తున్న సంగతి తెలిసిందే. dragon టైటిల్తో ఈ సినిమా రూపొందుతుంది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్లు ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో మెయిన్ హీరోయిన్గా సప్తసాగరాలు దాటి ఫేమ్ రుక్మిణి వసంత్ ఎంపికైంది. అయితే కథ ప్రకారం ఇందులో ఓ స్పెషల్ సాంగ్ ఉంటుందట. అలాని ఇది ఐటమ్ సాంగ్ కాదు. సినిమాలో అత్యంత కీలకమైన సమయంలో వచ్చే పాట. అందుకే ఈ పాట కోసం రెగ్యులర్ ఐటమ్ భామలను కాకుండా ఓ స్టార్ హీరోయిన్ను తీసుకోవాలని మేకర్స్ భావిస్తున్నారట. ఈ క్రమంలో shruti haasanను సంప్రదించినట్లు సమాచారం. మొన్న మధ్య సినిమాలకు కొంత గ్యాప్ ఇచ్చిన shruti haasan మళ్లీ వరుసగా సినిమాలు చేస్తోంది. వకీల్ సాబ్, సలార్ వంటి హిట్ సినిమాల్లో నటించింది. సలార్కి దర్శకుడు ప్రశాంత్ నీల్ అనే సంగతి తెలిసిందే. దానికి సెకండ్ పార్ట్ కూడా ఉంది. అందులో కూడా shruti haasan నటించనుంది. అందుకే డ్రాగన్లో కూడా ఆమెను ఓ స్పెషల్ సాంగ్ కోసం ప్రశాంత్ నీల్ తీసుకున్నట్లు స్పష్టమవుతుంది. ntr హీరోగా రూపొందిన రామయ్య వస్తావయ్య సినిమాలో shruti haasan ఓ హీరోయిన్గా నటించిన సంగతి తెలిసిందే. రెండు వేల పదమూడులో ఆ సినిమా రిలీజ్ అయింది. పన్నెండేళ్ల తర్వాత మళ్లీ ఆమె ntr సినిమాలో కనిపించనుంది.